ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. కేటీఆర్ గారు గద్వాల్ జిల్లా కేంద్రంలో జరిగిన సభలో మాట్లాడిన విషయాలు కూడా ఒకసారి మనం చూసుకున్నామండి. ఏమిటంటే కేటీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ మీద ఏం మాట్లాడుతున్నారు ఏమనేది కూడా మనం చూద్దాం. ఏమిటంటే కేటీఆర్ గారు గద్వాల సభలో మీటింగ్లో చూస్తే విపరీతమైన జనవాహిని వచ్చారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో కేడర్ బాగానే ఉంది. అయితే వలస వచ్చిన నాయకుల వల్ల కూడా కొంత పార్టీ దెబ్బతింది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే సొంత కేడర్ను పక్కకు వదిలేశారు, ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చారు బీఆర్ఎస్ పార్టీలో. అందుకే బీఆర్ఎస్ పార్టీ పదవి అధికారం పోగానే ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవడానికి కూడా చూసుకుంటున్నారు. ఎందుకంటే వలస వచ్చిన నాయకులు ఎక్కువ. తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది బీఆర్ఎస్ పార్టీలో పనిచేశారు, కానీ అలాంటి వాళ్ళకి అవకాశాలు తక్కువ. వలస ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి అవకాశాలు ఎక్కువగా వచ్చినాయి. అట్లాంటి బీఆర్ఎస్లో అధికారం పోయిన తర్వాత కేటీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ చేసే తప్పులను కూడా చూపిస్తూ ప్రజల్లోకి పోతున్నారు. అట్లాంటి కేటీఆర్ గారు నిన్న గద్వాల్లో గర్జనతో ఏం జరిగింది అనేది కూడా చూసుకున్నాం. నడిగడ్డపై తొడగొట్టిన గులాబీ గద్వాల్లో గర్జన, ఉప ఎన్నికలకు వచ్చే దమ్ముందా? ఆ పది మందితో రాజీనామా చేయించు, సీఎం రేవంత్కు కేటీఆర్ సూటి ప్రశ్న. సవాల్ ఇచ్చినాడు రేవంత్ రెడ్డి గారికి. ఆ పది మందితో రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు వచ్చే దమ్ముందా అని కేటీఆర్ గారు అడుగుతున్నారు. ప్రజాస్వామ్యంలో రాజకీయ ద్రోహులకు చోటు లేదు. ప్రజల ఆకాంక్షలను తుంగలో తొక్కి స్వార్థంతో ఆస్తులు పెంచుకునేందుకు వాళ్ళు పార్టీ మారిండ్రు. ఆ పది మంది నియోజకవర్గాలు ఉప ఎన్నికలు తథ్యం. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ప్రజాకోర్టులో శిక్ష తప్పదు. ఎవరి అభివృద్ధి కోసం బండ్ల కాంగ్రెస్ లేకపోయిండు. కాంగ్రెస్లో చేరను, చేరాల్సి వస్తే రైలు కింద తల పెడతా అని చెప్పినోడు ఇవాళ బీఆర్ఎస్ సభకు ఎందుకు రాలే? యూరియా నుంచి గ్రూపు వన్ పోస్టులు దాకా తెగనమ్ముకుంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు. ధ్వజమెత్తిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బీఆర్ఎస్లో భారీగా చేరిన గద్వాల కాంగ్రెస్ నేతలు. చూడండి, మన కేటీఆర్ గారు మాట్లాడుతూ ఆ పది మందిని రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు వచ్చే దమ్ముందా అని కేటీఆర్ మన సీఎం రేవంత్ రెడ్డి గారికి సవాల్ ఇసురుతున్నారు. కానీ కేటీఆర్ గారు సవాల్ ఇసరడం మంచిదే. పది మంది ఎమ్మెల్యేలను రాజీనామా చేయడము అది కూడా తప్పే, రాజీనామా చేయకుండా పార్టీలోకి వెళ్ళడం. కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసింది ఏంటి? టీడీపీ ఎమ్మెల్యేలను, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఏ ఏ అప్పుడు ఏం ఆశించి మీరు తీసుకున్నారు? అప్పుడు వాళ్ళు అభివృద్ధి అభివృద్ధి కోసం తీసుకున్నారా, లేకపోతే మీరు చెప్పినట్టుగానే మీరు చెప్తున్నారు కదా ఎవరి అభివృద్ధి కోసం ఆ రోజు మీరు టీడీపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకున్నారు కేటీఆర్ గారు అనేది కూడా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. మనం చేస్తేమో తప్పు ఒప్పు, ఎదుటోళ్ళు చేస్తే తప్పు. అదే మీరు ఆ పొద్దు చేయకుండా ఉండింటే ఈ పొద్దు వీళ్ళని అడిగే హక్కు మీకు ఉండేది. ఆ రోజు టీడీపీ నుంచి ఎమ్మెల్యేలను లాక్కున్నారు. ఫస్ట్ తడవ తెలంగాణ వచ్చిన తర్వాత ఇతర పార్టీ వాళ్ళని తీసుకున్నారు. రెండో తడవ మీరు అధికారంలో వచ్చిన తర్వాత కూడా టీడీపీ నుంచి, కాంగ్రెస్ నుంచి, కమ్యూనిస్టుల పార్టీల నుంచి కూడా మీరు ఎమ్మెల్యేలు తీసుకున్నారు. మళ్ళీ మీరు చేసింది తప్పు కదా అని కూడా ప్రజలు అడుగుతున్నారు. అంటే మీరు చేస్తే కరెక్టు, కానీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేస్తే తప్పు. ఎమ్మెల్యేలకు ఏ పార్టీ తరఫున నిలబడి ఆ పార్టీలోనూ ఉండి పోవాలా. నిజంగా ఎమ్మెల్యేలు అయితే మీరు ఎవరైనా సరే పార్టీ మారిన తర్వాత ఆ పార్టీ సభ్యత్వానికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలా, చేసి ఆ పార్టీలోకి వెళ్ళాలా. కవిత గారు ఎమ్మెల్యే పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి బయట వెళ్ళారు. అట్టగా మీరు ఎమ్మెల్యే పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్ళాలా, ఏ పార్టీ వాళ్ళైనా సరే. కానీ ఇప్పుడు ఆ పార్టీ సిద్ధాంతాలు ఎవరూ పాటించలేదు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇతర పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అలాగే చేస్తుంది. ఎవరు చేసినా అది తప్పు తప్పే. కాబట్టి ఎమ్మెల్యేల పరిస్థితి ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. ఇంకా మన కేటీఆర్ గారు ఏం చెప్తున్నారు ఏమనేది ఒకసారి చూసుకుంటే, సీఎం రేవంత్ రెడ్డికి ఆయన భాషలో చెప్తేనే అర్థమవుతుంది. అయినా అట్లాంటి భాష మనం మాట్లాడలేము, కానీ తప్పదు, ఆయన కోసం మాట్లాడాలి. రేవంత్, నువ్వు మగాడువైతే ఆ పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించు, ఉప ఎన్నికలకు పోదాం, బై ఎలక్షన్లో చూసుకుందాం. పదేండ్లు కేసీఆర్ పాలన, రెండేండ్లు కాంగ్రెస్ పాలన, ఏది బాగుందో తేల్చుకుందాం. ఉప ఎన్నికల్లో దమ్ముంటే గెలిచి చూపించు అంటూ గద్వాల తీరు మైదానం నుంచి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు.
చూడండి, రేవంత్ రెడ్డి గారిని అదే చెప్తున్నారు. ఏమని? రేవంత్ నువ్వు మొగాడువైతే ఆ పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించు అని రేవంత్ రెడ్డి గారికి సవాల్ విసురుతున్నారు మన కేటీఆర్ గారు. కేటీఆర్ గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, మా పదేండ్ల పాలన మీ రెండేండ్ల పాలన ప్రజల్లో ఎవరి విశ్వాసం ఉందో ఆ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎలక్షన్లో పోతే తెలుస్తుందని మన రేవంత్ రెడ్డి గారికి కేటీఆర్ గారు సవాల్ విసురుతున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ప్రజా కోర్టులో శిక్ష తప్పదని హెచ్చరించారు. పార్టీలు మారిన పది మంది ఎమ్మెల్యేలు పరిస్థితి దయనీయంగా ఉందని, అసలు వారు పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నారని మాట్లాడారు. స్వార్థం కోసం ఆస్తులు పెంచుకునేందుకు ఆశ అవకాశవాదాలతో వారు పార్టీలు మారారని మండిపడారు. పార్టీ ఫిరాయింపుల అంశాన్ని సుప్రీంకోర్టు కూడా సీరియస్గా తీసుకున్నదని చెప్పారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఆ పార్టీ ఎమ్మెల్యేలకు, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు శిక్ష తప్పదు అనేది కూడా మన రేవంత్ మన కేటీఆర్ గారు చెప్తున్నారు. కేటీఆర్ గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, అక్కడ జనం చూసుకుంటే కేసీఆర్ పాలనకు జనం జేజేలు. కాంగ్రెస్ రెండేళ్ల పాలనపై కేటీఆర్ అడిగిన పలు ప్రశ్నలకు ప్రజలు పెద్ద ఎత్తున స్పందించారు. చూడండి, గద్వాల్లో గులాబీ గర్జన, జనసంద్రమైన జిల్లా కేంద్రం, వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భారీగా తరలిచ్చిన పార్టీ శ్రేణులు, కేటీఆర్కు అడుగడుగున నిరాజనం, కాంగ్రెస్ నేతల గుండెల్లో గుబులు. కేటీఆర్ గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారని చూసుకుంటే, కేసీఆర్ పదేండ్ల పాలనకు కాంగ్రెస్ రెండేండ్ల పాలనకు రెఫరెండము, పది మంది ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి దమ్ముంటే ఉప ఎన్నికలకు వెళ్దామని సీఎం రేవంత్ రెడ్డి గారికి సవాల్ విసురుతున్నారు మన కేటీఆర్ గారు. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి గద్వాల జిల్లా కేంద్రంలో కేటీఆర్ పర్యటన సందర్భంగా కాంగ్రెస్ నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. కేటీఆర్ సమక్షంలో మాజీ మున్సిపల్ చైర్మన్ కేశవ్తో పాటు మాజీ market committee vice chairman Yusuf, మాజీ జడ్పీటీసీ వెంకటేశ్వరరెడ్డి, మాజీ కౌన్సిలర్లు జయలక్ష్మి, అరుణ, లక్ష్మి, రంజిత్, జయమ్మ, మహేష్ ఇట్లా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో చేరారు. మొత్తానికి నిన్న గద్వాల్లో సభ విజయవంతమైంది. బీఆర్ఎస్ శ్రేణుల్లో సంతోషం వచ్చింది. జనాల్లో ఉత్సాహం నింపారు మన కేటీఆర్ గారు. కేటీఆర్ గారు గద్వాల్లో గులాబీ గర్జన విజయవంతమైందండి. జనసంద్రమైన జిల్లా కేంద్రాలు. ఇదేనండి మన గద్వాల్లో కేటీఆర్ గారి బహిరంగ సభ విశేషాలు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.